హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో లాస్ట్ సండే రోజు వ్లాగ్ అనమాట. సండే రోజు వ్లాగ్ చేసి చాలా రోజులు అయిపోయింది కదా. అంటే నార్మల్ డేస్ వ్లాగ్ చేశాను, కానీ సండే రోజు వ్లాగ్ అయితే చేయలేదు ఈ మధ్యకాలంలో. అందుకని చెప్పి సండే రోజుది తీసాను. చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి, ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడ ఈ గిన్నెలు చూసి ఏటి గిన్నెలు, ఇందులో ఏముంది అని అనుకుంటారేమో. ఇదేమో ragi Java అండి. మాకు సండే స్పెషల్ ragi Java. ఎందుకంటే ఎవ్రీ సండే నేను ragi జావే చేస్తాను. ambali, మా సైడ్ అయితే దీన్ని ambali అంటాము, ragi Java అనము. ఇంకా హైదరాబాద్ వచ్చాక ragi Java అనడం అలవాటు అయిపోయింది. ఇంకా ఈ అంబలిలోన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, తర్వాత చిన్న చిన్న పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి తాగుతాము. చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ పిల్లలకైతే ఎవ్రీ సండే ఈ ragi జావే ఇస్తాను. మేము కూడా అదే తాగుతాం అనమాట. అందుకే మా నలుగురికి నాలుగు గిన్నెల్లో వంపాను. ఈ నాలుగు గిన్నెల్లో వంపిన తర్వాత మాకు అంబలితోటి ఏదో ఒకటి నంచుకోవడానికి కర్రీ అయితే ఉండాలి. ఇక్కడ చిక్కుడుకాయల కూర ముందు రోజు చేసిన కూర అనమాట. సాటర్డే రోజు నైట్ చేసింది. ఇంకా ఆ కూర ఉంటే ఇచ్చాను పిల్లలకి. మా అమ్మాయి అయితే పచ్చడి ఉంటే చాలు అంబలంతా తాగేస్తుంది. మా అబ్బాయి కొంచెం వెనక్కి లాగుతాడు, తాగను తాగను అని, కానీ వాడితో కూడా తాగిపిస్తాను. ఈ మధ్య చాలా రోజుల నుంచి ragi Java చేయడం మానేశాను. ఎందుకంటే మాకు ఊరు నుంచి మా మరిది గారి పిల్లలు వచ్చారు కదా, అప్పటి నుంచి కూడా సమ్మర్ హాలిడేస్ అప్పటి నుంచి కూడా ఇంతవరకు సండే రోజు ragi Java చేయలేదు. మా పిల్లలు కూడా ragi Java కావాలి అని అడగలేదు. అయినా వాళ్ళు ఎందుకు అడుగుతారు చెప్పండి? Ragi Java అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది? పిల్లలు అస్సలు తాగరు కదా, వాళ్ళు అడగలేదు. అయితే లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ వరకు కూడా మా ఆడపడుచు ఉండేది కదా, ఇంక వాళ్ళు ఉన్నన్ని రోజులు కూడా నేను అంబలి చేయలేదు. ఏదో ఒక టిఫిన్ చేసి తినేసేవాళ్ళం అనమాట. ఇంక మాకొకటి వాళ్ళకొకటి అన్ని రకాలు చేయడానికి టైం ఉండేది కాదని చెప్పి చేసేదాన్ని కాదు. ఇంకా ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ సండే స్పెషల్ ragi Java స్టార్ట్ చేశాను. మా పిల్లలైతే ఆ ragi Java అంటే చాలు ఇంక మొహాలు అదొకలాగా పెట్టారు. ఇంకేదైనా తప్పదు, ఇంకా ఎవ్రీ సండే ragi Java చేస్తా ఇక నుంచి అని చెప్పాను. అయితే కొంచెం పచ్చడి, కూర ఏది కావాలంటే అది ఇవ్వాలి మరి వాళ్ళకి, అప్పుడే ragi Java తాగుతారు. వారానికి ఒక్కసారైనా పిల్లలకి ragi Java ఇస్తే కొంచెం హెల్దీ కదా ragi Java. అందుకే మా వాళ్ళకి అలాగ అలవాటు చేశాను. తర్వాత ఇక్కడ మా అమ్మాయికి తల దువ్వుతున్నాను. తలకి నిండా పేలు పెట్టేసాయి. ఇంతకు ముందు మా అమ్మాయి తల అయితే నీట్గా ఉండేది, పేలే ఉండేవి కాదు, చుండ్రు ఉండేది కాదు, చాలా నీట్గా ఉండేది అనమాట. కానీ సమ్మర్ హాలిడేస్లో మా మరిది గారి పిల్లలు వచ్చారు కదా, వాళ్ళ తలకి పేలున్నాయి. ఇంక వీళ్ళందరూ ఒకే దగ్గర పడుకోవడం వల్ల వాళ్ళ పేలు తనకు కూడా వచ్చాయి. ఈ లోపల నేను కొంచెం బిజీ అయిపోయి తల దువ్వడము, అది పేలు చూడడము మానేశాను. అందువల్ల ఎక్కువ అయిపోయాయి అనమాట.
అసలే మా అమ్మాయికి జుట్టు చాలా తక్కువ అనమాట. ఇంకా ఈ పేలు వస్తాయని చెప్పి పేలు దువ్వెనతోటి గట్టిగా తల దువ్వుతుంటే జుట్టు బాగా ఊడిపోతుంది. నార్మల్గా చిన్న దువ్వెనతో దువ్వినా జుట్టు ఊడిపోతుందిలేండి. ఇంకా ఈ పేలు దువ్వెనతో దువ్వడం వల్ల ఇంకా జుట్టు ఊడిపోతుంది. అసలు ఆ జుట్టు ఊడిపోకుండా ఏం చెయ్యాలో నాకు అస్సలు అర్థమే కావట్లేదు. చాలా రకాల ఆయిల్స్ మార్చాను, అయినా సరే జుట్టు ఊడిపోతుంది. మా అమ్మాయి అయితే అన్ని రకాల ఆకుకూరలు, కూరగాయలు అన్నీ తింటది. కరివేపాకుతో సహా తింటదండి. ఎప్పుడైనా కూరల్లో కరివేపాకు, అల్లం వెల్లుల్లి ఏవైనా ఉంటే పిల్లలు తీసి పక్కన పడేస్తారు కదా, కానీ మా పిల్లలైతే అసలు ప్లేట్లో ఏం ఉంచరు. అల్లం వెల్లుల్లి కరివేపాకుతో సహా అన్నీ తినేస్తారనమాట. అయినా సరే మా అమ్మాయికి ఏమో జుట్టు ఊడిపోతుంది. అంటారు కదా, జుట్టు ఊడకుండా ఉండాలంటే కరివేపాకు తినండి, ప్రోటీన్ ఫుడ్ తీసుకోండి అంటారు కదా. మా అమ్మాయి అయితే అన్ని రకాలు తింటది, అయినా జుట్టు ఊడిపోతుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీలో ఎవరికైనా జుట్టు ఊడిపోకుండా టిప్స్ తెలిస్తే చెప్పండి, కంపల్సరిగా నేను పాటిస్తాను. ఇంకా ఇక్కడ చూసారా, మా ఆయనేమో చికెన్ తెచ్చారు, నేనేమో చేపలు తెమ్మని చెప్పాను. మా అమ్మాయి చికెన్ తెమ్మని చెప్పింది. ఇంక మా ఆయనేమో మా అమ్మాయి ఏది తెమ్మంటే అదే తెస్తారు, నాకు నచ్చింది తేరు. చికెన్లో ఏటబ్బా ఏరుతుంది అనుకుంటున్నారా? చికెన్లో దుమ్ములన్నీ ఏరేసి పక్కన పెడుతున్నాను. ఎందుకంటే మా అమ్మాయి ఏమో chicken biryani చేయమంది. చాలా రోజులు అయిపోయిందమ్మా chicken biryani చేసి, నువ్వు chicken biryani చేయాల్సిందే ఈరోజు అన్నది. అందుకే చికెన్లోన దుమ్ములన్నీ ఏరేసి పక్కన పెట్టి వాటితోటి chicken biryani చేస్తాను. మెత్తటి ముక్కలు ఉంటాయి కదా, వాటితోటి చికెన్ కర్రీ చేస్తాను. ఆ దుమ్ములన్నీ ఏరి పక్కన పెట్టాను కదా, అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారము, ఓల్ గరం మసాలా దినుసులు ఉంటాయి కదా అవి, ఇంకా కొత్తిమీర, పుదీనా, కసూరి మేతి, కొంచెం చికెన్ మసాలా, అలాగే ఇంట్లో చేసుకున్న గరం మసాలా ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. లాస్ట్లో పెరుగు, ఒక ప్యాకెట్ పెరుగులో హాఫ్ ప్యాకెట్ పెరుగు వేసేయాలి. వేసేసి ఇవన్నీ బాగా కలుపుకోవాలన్నమాట. చికెన్ బిర్యానీకి ఇవన్నీ ఎంత బాగా కలుపుకుంటే chicken biryani అంత టేస్ట్గా వస్తుంది అనమాట. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ముందేయడం మర్చిపోయాను, తర్వాత వేసాను అనమాట. ఇంక అన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి. కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవరు. అసలు ఇవన్నీ చికెన్కి కలిపిన తర్వాత ఆ స్మెల్ వస్తుంది చూసారా, ఆ స్మెల్ వచ్చినప్పుడే మనకి బిర్యానీ బాగా వస్తుందో రాదో తెలిసిపోద్ది అనమాట. అది ఎలా అంటే ఇవన్నీ చికెన్కి పట్టించినప్పుడు అది స్మెల్ మనకు బిర్యానీ స్మెల్ అప్పుడే వచ్చేస్తుంది. మనకు అప్పుడే బిర్యానీ టేస్ట్ అర్థమైపోద్ది అనమాట. నాకు ఇది బాగా ఎక్స్పీరియన్స్ అయ్యింది ఈ విషయం అనమాట. ఎన్నిసార్లు చేసినప్పుడల్లా ఆ చికెన్లో ఇవన్నీ కలిపినప్పుడు ఆ స్మెల్ బాగా వస్తే ఆ రోజు బిర్యానీ బాగా వచ్చేది. రాకపోతే ఆ స్మెల్ తేడా కొట్టిందంటే బిర్యానీ టేస్ట్ కూడా కొంచెం తేడాగే వచ్చేదన్నమాట. రైస్ ఉడికించుకోవడానికి ఒక పెద్ద గిన్నెలో నీళ్లు పోసుకొని అందులో సాల్టు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఓల్ గరం మసాలా దినుసులు, పుదీనా, కొత్తిమీర, కసూరి మేతి అన్నీ వేసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని మూత పెట్టి తెరలనివ్వాలి. ఇలా తెరులుతున్నప్పుడే వాటర్లో ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఎందుకంటే వాటర్కి ఉప్పు సరిపోతే రైస్కి ఉప్పు సరిపోద్ది అనమాట కరెక్ట్గా. ఉప్పు సరిపోకపోతే వేసుకొని ముందుగా నానబెట్టుకున్న రైస్ కూడా వేసుకోవాలి. నేను ఆల్రెడీ రైస్ కడిగి నానబెట్టాను. ఆ రైస్ వేసేసి బాగా కలిపి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇవి ఉడుకుతున్నప్పుడే ఆల్రెడీ చికెన్ ఒక పక్క వండేస్తున్నాను నేను. ఈ రైస్ ఒక పక్క ఉడుకుతుంటే ఇంకొక సైడ్ అనమాట చికెన్ వండేసాను. ఇగోండి రైస్ ఇలా ఉడికింది కదా, మరీ బాగా మెత్తగా ఉడికిపోకూడదు, 70% ఉడికితే సరిపోద్ది అనమాట. నార్మల్ రైస్ అయినా బాస్మతి రైస్ అయినా అలా 70% ఉడికితే చాలు. అలా రైసు 70% ఉడికిన తర్వాత వాటర్ అంతా వడబోసుకొని రైస్ సెపరేట్గా తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు బిర్యానీ గిన్నెలోన ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసి అవి బాగా వేగిన తర్వాత ముందుగా మనం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా చికెను, అది కూడా వేసేసి మూత పెట్టుకొని అది ఒక 10 నిమిషాలు పావు గంట సేపు ఉడికించుకోవాలి. మామూలుగా అయితే ఇలా ఉడికించుకోవక్కర్లేదు, డైరెక్ట్గా చికెన్ వేసేసి దాని మీద రైస్ వేసి ఉడికించుకుంటే సరిపోద్ది. కాకపోతే తిన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు పచ్చిగా అనిపిస్తుంది అనమాట. అలా అనిపించకుండా ఉండాలంటే ముందే ఉడికించేసుకుంటే తిన్నప్పుడు బాగుంటుంది. ఒక 10 నిమిషాలు చికెను ఉడికించిన తర్వాత దాని మీద రైస్ ఒక లేయర్ వేసుకొని పుదీనా, కొత్తిమీర, గరం మసాలా వేసుకోవాలి. కొంచెం దాని మీద నెయ్యి కూడా వేసుకుంటారు, నా దగ్గర లేదు కాబట్టి వేసుకోలేదు. ఇవన్నీ వేసిన తర్వాత మిగిలిన రైస్ రెండో లేయర్ లాగా వేసుకోవాలి. దీని మీద కూడా మళ్ళీ పుదీనా, కొత్తిమీర, గరం మసాలా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక మూత పెట్టి దాని మీద ఏదైనా వెయిట్ పెట్టుకుంటే దాని ఆవిరంతా వాటర్ అంతా కిందకి దిగి బాగా ఉడుకుతుంది అనమాట. ఈ లోపల చికెన్ కూడా అయిపోయింది. మా నాయుడికేమో చదువురా అంటే అస్సలు చదవడానికి ఇంట్రెస్టే లేదనమాట. ఎందుకంటే మా అమ్మాయి ఆడుకోవడానికి వెళ్తాను అంటుంది. మా అమ్మాయి మార్నింగ్ ఒక 2 గంటలు చదివింది, వీడేమో అప్పుడు ఆడుకున్నాడు. ఇంక నేను వంట చేసేసరికి 12 అయింది. మేము 1 గంటకు తింటాము. ఒక గంట సేపు అలా కింద తిరిగి ఆడుకొని వస్తాను అని చెప్పింది. ఇంకా తను వెళ్ళిపోతుంది, నన్ను పంపించట్లేదు చదవమంటున్నావని చెప్పి వాడేమో ఇంకా చదవట్లేదు అస్సలు, మొహం దించేశాడు. చదవడానికి ఇంట్రెస్ట్ లేనప్పుడు బుక్లు ఓపెన్ చేసి పెట్టుకుంటే మాత్రం ఏం లాభం అని చెప్పి ఇంకా ఆడుకోవడానికి పంపించాను. ఈవినింగ్ వచ్చి చదువుదులే, ఇంకా ఆడుకోవడానికి వెళ్ళిపోరా అని చెప్పాను అనమాట. ఇంకా ఇక్కడేమో బిర్యానీ రెడీ అయిపోయింది, చాలా బాగా వచ్చింది. నేను చేసిందేమో నార్మల్ రైస్ తోటే, బాస్మతి రైస్ లేవు ఆ రోజు. ఇంకా అప్పటికప్పుడు ఇంకే షాప్కి వెళ్తాంలే అని చెప్పి నార్మల్ రైస్ తోటే చేశాను. మెత్తగా అయిపోద్దేమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది.
బిర్యానీ వండడం అయిపోయింది, స్మెల్ అయితే సూపర్ ఉంది.
ఇవి బాస్మతి రైస్ కావు. టేస్ట్ ఎలా ఉందో చూడాలి. స్మెల్ మాత్రం సూపర్ ఉంది. చాలా బాగుంది. నార్మల్ రైసే కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. వేడి ఉంది నాయుడు. చికెనా? ఎలా ఉంది? మా అమ్మాయి అయితే వీడియో తీస్తుంది, దానికి నోరు ఊరిపోతుంది.
నాకు కూడా పెట్టు.
మేము ఇంకా తింటూ చాలా బాగుంది, సూపర్ ఉంది అంటుంటే మా అమ్మాయి ఏమో నాకు పెట్టమ్మ పెట్టమ్మ అంటుంది. ఇంక దానికి పెట్టకుండా నేనే తింటున్నాను. మా అమ్మాయి ఏమో వీడియో తీయడం ఆపేస్తాను నువ్వు పెట్టకపోతే అని <laughs> బెదిరిస్తుంది అనమాట. ఇంకా లాస్ట్కి తనకు కూడా పెట్టాను.
టేస్ట్ ఉంది బిర్యానీ. ఇలా నిల్చొని గాబరా గాబరా తినడం నా వల్ల అయితే అస్సలు అవ్వదు. కూర్చొని ప్రశాంతంగా తింటాం.
మధ్యాహ్నము బిర్యానీ ఫుల్గా తినేసాము. ఆహాలో ఏవో మూవీస్ వస్తే అవి చూసామన్నమాట. ఇంకా ఇవన్నీ ఈవినింగ్ ఏ ఏ పనులు చేశానో చూపిస్తాను. ఇంకా ఈవినింగ్ మొక్కలకి నీళ్ళు పోసాను. మాకేమి అంత పెద్ద మొక్కలేం లేవులేండి. కాకపోతే మొన్న గడ్డి గులాబీ మొక్కలు పెట్టాను అని చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో. ఆ మొక్కలకి నీళ్లు పోస్తున్నాను. అలాగే ఇక్కడ ఒక కలబంద ఉంది, మనీ ప్లాంట్ ఉంది. అసలు మొక్కలు తెచ్చుకొని పెట్టుకుందామంటే అసలు టైమే ఉండట్లేదు. ఎలాగైనా ఈ వీక్ మొక్కలు తెచ్చి పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంక ఇక్కడ మనీ ప్లాంట్ ఉంది కదా, దానికేమో వాటర్ స్ప్రే చేస్తున్నాను. ఇలా చేస్తే ఆకుల మీద డస్ట్ అంతా పోయి ఆకులు నిగనిగ మెరుస్తాయి. నాకు చాలా ఇష్టం అనమాట మనీ ప్లాంట్ అలా పచ్చగా ఉండి ఆకులు నీట్గా గ్రీన్గా కనిపిస్తే మనసుకి ఎంత ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ఒక్క మనీ ప్లాంట్ అనే కాదండి, ఒకవేళ నేను మొక్కలు తెచ్చి పెట్టుకున్నా వాటికి కూడా వారానికి ఒకసారి ఇలాగే వాటర్ స్ప్రే చేస్తాను. నాకంటే ఎక్కువగా మా ఆయన మొక్కలకు నీళ్లు పోస్తారు, ఇలా స్ప్రే చేస్తారు, ఎండిపోయిన ఆకులు ఏవైనా ఉంటే తీస్తారు. నాకంటే ఎక్కువ మా ఆయనకే ఇంట్రెస్ట్ మొక్కలు పెట్టుకోవాలని. కాకపోతే అస్సలు టైం ఉండట్లేదు తెచ్చుకోవడానికి, అందువల్ల పెట్టుకోలేదు. కానీ మాకైతే మొక్కలు బాల్కనీలో మొక్కలు ఉంటే చాలా ఇష్టం అనమాట. ఈ మనీ ప్లాంట్ మొక్క మాకు గుమ్మం బయట ఉన్నది. ఇది పెట్టి 4 ఇయర్స్ అవుతుంది. మేము ఈ ఇంటికి వచ్చి 5 ఇయర్స్ అవుతుంది. ఒక 1 ఇయర్ తర్వాత ఈ మొక్క పెట్టాము. ఇన్ని రోజులు కూడా అది అస్సలు చిగురులే రాలేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడిప్పుడే దానికి చిగురులు వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఈ వీడియో నైట్ తీసిందండి. ఇక్కడ బెండకాయలు కట్ చేస్తున్నాను కదా, ఇవి మండే రోజు మార్నింగ్ ఫ్రై చేద్దామని చెప్పి ముందు రోజే కట్ చేసుకొని ఉంచుకుంటాను, లేకపోతే లంచ్ బాక్సులకి లేట్ అయిపోద్ది. మా నాయుడేమో పగలంతా ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. ఇంక రాత్రి ఏమో చదువుతానని బుక్ తీసి కూర్చున్నాడు.
నేను కూడా పక్కన కూర్చొని చదివిస్తున్నాను. ఇక్కడ నా మొహం చూసి భయపడిపోకండి, ఏం రాసుకున్నానా అని. పసుపు పాల మీగడ కలిపి రాసుకున్నానండి. మా అమ్మాయికి రాశాను, కొంచెం మిగిలిపోతే వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి నా మొహానికి రాసుకున్నాను. అంతేగాని ఇంకేదో అనుకొని భయపడిపోకండి. ఆ పసుపు రాసుకున్నాక హాఫ్ అన్ అవర్ ఉంచేసి ఫేస్ వాష్ చేసుకున్నాను. ఇక్కడ దానిమ్మకాయలు ఒలుస్తున్నాను కదా, ఇవి కూడా నెక్స్ట్ డే లంచ్ బాక్సుల్లోకి, అదే స్నాక్స్ బాక్సుల్లోకి ఇవి కూడా ముందు రోజే ఒలిచి పెట్టుకుంటాను అనమాట. ఇంకా మార్నింగ్ ఇంకేం ఇలాంటి పనులే పెట్టుకోను. ఇలాంటి పనులు ఏవైనా ఉన్నాయంటే ఇంకా లంచ్ బాక్సులు ఖచ్చితంగా లేట్ అయిపోద్ది. అందుకని చెప్పి ఆలోచించి ఆలోచించి ఏవేవైతే ముందు రోజు నైట్ చేసుకోవాలో అవన్నీ చేసేసుకుంటాను. మా అమ్మాయి చూడండి, దానిమ్మ గింజలు ఒలిసినవే తింటుంది. ఆల్రెడీ అక్కడ ఇంకో దానిమ్మకాయ ఉంది, అది ఒలుసుకొని తినొచ్చు కదా. క్యారెట్లు కట్ చేసినప్పుడైనా ఇలా దానిమ్మ గింజలు ఒలిసినప్పుడైనా ఆ కట్ చేసిన ముక్కలు ఈ ఒలిసిన గింజలే తింటారు. క్యారెట్ క్యారెట్ తీసుకొని అలా తినరు. అలాంటప్పుడు నాకు గొప్ప కోపం వస్తుంది అనమాట. మనం కట్ చేస్తుంటే వాళ్ళు తింటుంటే మనం ఎన్నని కట్ చేయాలి అలాగా కదా. అందుకే నాకు వాళ్ళు అలా కట్ చేసిన ముక్కలు తింటుంటే చాలా కోపం వస్తుంది. ఇంకా మా నాయుడు కూడా అలాగే తింటుంటే వద్దని చెప్పి ఒలుసుకొని తినమని చెప్పాను. వాడైతే అలాగే తిన్నాడు. మొహానికి పసుపు రాసుకోవడం సంగతి ఏమో కానీ మంచి గ్లోగా కనిపిస్తుంది. నాకైతే చాలా నచ్చింది. ఇంక మా అమ్మాయి నేను అనుకున్నాము, వారానికి 2-3 సార్లు ఇలాగే రాసుకుందామమ్మా అని. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.